అసలు Normalization అంటే ఏంటి? Normalization అనే కాన్సెప్ట్ని ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లోకి ఎందుకు తీసుకొచ్చారు? Normalization వల్ల ఉపయోగాలు ఏంటి? ఈ Normalization అనేది మన ఎగ్జామ్ మార్క్స్ మీద ఏ విధంగా ప్రభావం పడబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Sivalatha officials. First normalization, ఓకేనా? Normalization అంటే ఏంటి? ఫస్ట్ Normalization అంటే ఏంటి అనేది పక్కన పెడితే Normalization అనే కాన్సెప్ట్ని ఎందుకు తీసుకొచ్చారు అనేది చూద్దాం. మీరు కనుక చూసుకుంటే ఆర్ఆర్బి గ్రూప్ డిలో టోటల్ పోస్టులన్నీ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది, అప్రాక్స్ నాలుగు వందల ముప్పై ఎనిమిది. ఈ ముప్పై రెండు వేల పోస్టులకు గాను మొత్తం కోటి ఎనిమిది లక్షల మంది అప్లై చేశారు. ఓకేనా? కోటి ఎనిమిది లక్షల మంది కోటి ఎనిమిది లక్షల మంది అప్లై చేశారు. మరి ఈ కోటి ఎనిమిది లక్షల మందికి సింగిల్ డే సింగిల్ డేలో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చా? ఈ కోటి ఎనిమిది లక్షల మందికి ఒక్క రోజులో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చా? ఒక్క రోజులో ఒక్క షిఫ్ట్లో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చా? ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. అప్రాక్సిమేట్ అప్రాక్సిమేట్గా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు కదా. నవంబర్ నవంబర్ ట్వంటీ సెవెన్ నుంచి జనవరి పదహారు వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. అంటే ఎన్ని డేస్ వస్తాయి? ఫిఫ్టీ. అంటే టోటల్ ఫిఫ్టీ డేస్ అనమాట. ఈ ఫిఫ్టీ డేస్లో రోజుకి నాలుగు షిఫ్ట్లు ఉంటాయి. Fifty into four equal to two hundred. రెండు వందల క్వశ్చన్ పేపర్లు అనేది వాళ్ళు ప్రిపేర్ చేసి ఉండాలి. రెండు వందల క్వశ్చన్ పేపర్స్. క్వశ్చన్ పేపర్కి సంబంధించి ఒక క్వశ్చన్స్ ఇచ్చారు. First first day first shift వాళ్ళు ఎగ్జామ్ రాశారు, ఒక క్వశ్చన్ పేపర్ వచ్చింది. సో వాళ్ళకి క్వశ్చన్ పేపర్ అనేది ఎలా ఉంటుంది ఏంది అనేది అసలు ఏం తెలియదు. బ్లైండ్గా వెళ్ళిపోతారు, ఎగ్జామ్ రాస్తారు, బయటకు వస్తారు. ఇదే క్వశ్చన్ పేపర్ని మిగతా నూట తొంభై తొమ్మిది షిఫ్ట్లకి కంటిన్యూ చేస్తే ప్రాబ్లమా కదా? ఏం ప్రాబ్లం అవుతుంది? వాళ్ళకి ముందే క్వశ్చన్ పేపర్ తెలిసిపోద్ది, వాళ్ళకి సెంట్ మార్క్స్ వచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయి. వీళ్ళకి వచ్చేసి సెంట్ మార్క్స్ వచ్చే ఛాన్సులు లేదు. అసలు క్వాలిఫై అవుతారో లేదో కూడా చెప్పలేము, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ తెలియదు కాబట్టి. మిగతా వాళ్ళందరికీ సేమ్ క్వశ్చన్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి క్వశ్చన్ పేపర్ తెలుసు. ఓకేనా? అందుకని ఇదే క్వశ్చన్ పేపర్ని ఇవ్వకుండా రెండో షిఫ్ట్ వాళ్ళకి వేరే క్వశ్చన్ పేపర్ ఇస్తారనమాట. Question paper two second shift వాళ్ళకి వేరే క్వశ్చన్ పేపర్ ఇస్తారు. సో అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి ఇచ్చిన మోడల్లోనే వీళ్ళకి ఇస్తే, ఇదే మోడల్ కూడా ఇక్కడ ఇస్తే వీళ్ళ వీళ్ళకి minus. Question paper one exam attempt చేసిన వాళ్ళకి వాళ్ళకి మైనస్, వీళ్ళకి ఫెచ్చింగ్ అవుతుంది ప్లస్. చాలా తక్కువ మాత్రం జరుగుతాయి. అంటే ఆ మోడల్లో అంటే ఇప్పుడు సపోజ్ నెంబర్ సిస్టమ్ ఉంది, మిస్సింగ్ నెంబరు రాంగ్ నెంబర్ ఉంటుంది. మిస్సింగ్ నెంబర్ ఈ షిఫ్ట్లో మిస్సింగ్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఈ షిఫ్ట్లో రాంగ్ నెంబర్ ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి. అంటే కానీ నెంబర్ సిరీస్ ఎత్తేసే అవకాశాలు లేవు. నెంబర్ సిరీస్లో మిస్సింగ్ నెంబర్ ఇస్తారు, రాంగ్ నెంబర్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఒక ప్యాటర్న్ ఇచ్చి ఆ ప్యాటర్న్ కింద ఫోర్త్ వర్డ్ ఏంది, ఫిఫ్త్ వర్డ్ ఏంది అని అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాకపోతే గ్రూప్ డిలో అంత డెప్త్గా పోరేమో.
సో ఇలా క్వశ్చన్ పేపర్. మళ్ళీ థర్డ్ షిఫ్ట్ జరిగే వాళ్ళకి వివిధమైన క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. అంటే మొత్తం రెండు వందల క్వశ్చన్ పేపర్లు అనేవి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చిన్న చిన్న చేంజెస్ తోటి, కొన్ని కొన్ని చేంజెస్ తోటి క్వశ్చన్ పేపర్స్ అనేవి రెడీ చేస్తారు. ఆ క్వశ్చన్ పేపర్స్ అనేవి రెడీ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళకి ఈజీగా ఉందనుకోండి ఎగ్జామ్, ఆహా ఈజీ కాదు, ఫస్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కొంచెం హార్డ్గా ఉంది క్వశ్చన్ పేపరు, తర్వాత రాసిన వాళ్ళకి కొంచెం లిబరల్గా ఉంది, తర్వాత రాసిన వాళ్ళకి ఈజీగా ఉంది. క్వశ్చన్ పేపర్స్ వేరే, కానీ ఈ పేపర్ ఈజీగా ఉంది. అంటే ఒక పేపర్ హార్డ్ రావచ్చు, ఒక పేపర్ ఈజీ రావచ్చు, ఒక పేపర్ మోడరేట్గా కూడా రావచ్చు, అవునా కదా? మరి అలాంటప్పుడు ఒకరికి హార్డ్ వచ్చినప్పుడు, ఒకరికి లిబరల్గా వచ్చినప్పుడు, ఒకరికి ఈజీగా క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు అందరికీ ఈ హార్డ్గా వచ్చిన వాళ్ళు ముప్పై క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారనుకోండి, లిబరల్గా వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ అటెంప్ట్ చేశారనుకోండి, సారీ లిబరల్గా వచ్చిన వాళ్ళు థర్టీ ఫైవ్ అటెంప్ట్ చేశారనుకోండి, ఈజీగా వచ్చిన వాళ్ళు ఈజీగా ఫార్టీ అటెంప్ట్ చేస్తారు కదా, అది కామనే కదా. సో ఈ మూడింటిని కన్సిడర్ చేస్తారు. హార్డ్ ఎక్కడుంది, లిబరల్ ఎక్కడుంది, ఈజీ ఎక్కడుంది, ఈ మూడింటిని కన్సిడర్ చేసుకొని ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక వీటిలో చాలా ఫ్యాక్టర్స్ బేస్ అయి ఉంటాయి. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు టోటల్ ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్లో నెగిటివ్ ఎన్ని ఆన్సర్ చేశారు, పాజిటివ్ ఎన్ని ఆన్సర్ చేశారు, యాక్యురసీ ఎంత మెయింటైన్ చేశారు, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఓకేనా? నీకు క్వశ్చన్స్ ఇప్పుడు థర్టీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, థర్టీ కరెక్టే. Normalization నార్మలైజేషన్లో స్కోర్ పెరిగే అవకాశం చాలా ఉంటుంది, ఎందుకంటే మీరు అక్కడ యాక్యురసీ మెయింటైన్ చేశారు. సో ఇప్పుడు వీళ్ళు వచ్చేసి థర్టీ ఫైవ్ పెట్టారు, ఈ థర్టీ ఫైవ్లో కూడా థర్టీ మాత్రం కరెక్ట్ చేసి ఫైవ్ రాంగ్ పెట్టారు. అప్పుడు వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తాయి? సో క్యాలిక్యులేషన్ కోసం ట్వంటీ నైన్ సిక్స్ తీసుకోండి. ఇక్కడ సిక్స్ అంటే టూ మార్క్స్ పోతాయి, ఇక్కడ ఆల్రెడీ ట్వంటీ నైన్ ఓకేనా? థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ పెడితే వాళ్ళకి వచ్చేది ట్వంటీ సెవెన్. ఇది నార్మల్ స్కోరు. మళ్ళీ normalization స్కోరు వేరే ఉంటుంది. ఇప్పుడు ఫార్టీ పెట్టిన ఉన్నారు, ఫార్టీ ఫార్టీ పెట్టిన వాళ్ళు ఏంటంటే twenty one twenty two correct చేసి ఎయిటీన్ రాంగ్ పెట్టారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఈ ట్వంటీ టూ ఎయిటీన్ అంటే ఇక్కడ త్రీ మార్క్స్ ఆల్రెడీ పోతాయిగా, అంటే వాళ్ళకి నైన్టీన్ మార్క్స్ వస్తాయి నార్మల్గా. అంటే ఎగ్జామ్ నువ్వు ఏ హార్డ్ రాసినా ఈజీ రాసినా లిబరల్గా రాసినా మీకు వచ్చే మార్క్స్ ఇవి. అంటే థర్టీ పెట్టాడు కాబట్టి థర్టీ, థర్టీ ఫైవ్లో ఫైవ్ రాంగ్ పెట్టారు కాబట్టి ట్వంటీ సెవెన్, ఫార్టీ ఫోర్లో ఎయిటీన్ రాంగ్ పెట్టారు కాబట్టి నైన్టీన్. ఇక్కడ వచ్చేసి ఈ థర్టీ మార్క్స్ కరెక్ట్గా పెట్టి థర్టీ పెట్టి థర్టీ మార్క్స్ కూడా కరెక్ట్గా పెట్టిన వాళ్ళకి వాళ్ళకి నార్మలైజేషన్లో స్కోర్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకంటే యాక్యురసీ మెయింటైన్ చేశారు కాబట్టి.
తర్వాత సిక్స్ రాంగ్ పెట్టిన వారికి, ఫైవ్ ఫైవ్ రాంగ్ పెట్టిన వారికి, ఇక్కడ ఇక్కడ సిక్స్ రాంగ్ పెట్టిన వారికి, ఈ సిక్స్ రాంగ్ పెట్టిన వారిలో రాంగ్స్, అది రాంగ్స్ ఒక్కటే కాదు కన్సిడర్, ఇంకా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మామూలుగా అయితే ఈ సిగ్మా ఫార్ములా అనేది ఒకటి ఉంటుంది. ఆ సిగ్మా ఫార్ములా అయితే మీకేం అర్థం కాదని మీకు అర్థమయ్యే భాషలో చెప్తా ఉన్నాను. ఈ వీరికి కొంచెం ఇప్పుడు వీరికి టెన్ మార్క్స్ యాడ్ అయినాయి అనుకోండి, వీరికి వచ్చేసి ఒక ఫైవ్ ఫోర్ ఆ విధంగా యాడ్ అవుతాయి. వీరికి వచ్చేసి అసలు యాడ్ కావు. కొన్నిసార్లు నెగిటివ్ కూడా వస్తాయి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని నెగిటివ్స్ బేస్ చేసుకొని కొన్ని రా స్కోర్ కన్నా తక్కువ మార్కులు వచ్చే ఛాన్సులు కూడా ఉంటాయి. కొంతమందికి రా స్కోర్ ఎంత ఉందో ఫైనల్ స్కోర్ కూడా అంతే వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమందికి రా స్కోర్కి ఫైనల్ స్కోర్కి ఒక ట్వంటీ మార్క్స్ డిఫరెన్స్ వచ్చేసి ఎక్కువ వచ్చే ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకేనా? అసలు Normalization రూల్ తీసుకొచ్చింది వచ్చేసి ఇన్ని ఎంతమంది ఇన్ని క్వశ్చన్ పేపర్ పెట్టినప్పుడు అందరికీ ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేయడం కుదరదు కాబట్టి వివిధ రకాల క్వశ్చన్ పేపర్స్ ఉండాలి కాబట్టి అన్ని క్వశ్చన్ పేపర్ ఒకే విధంగా ఇవ్వకూడదు కాబట్టి హార్డు లిబరల్ ఈజీగా క్వశ్చన్ పేపర్ కండక్ట్ చేయాలి కాబట్టి చేసి వాటిని అన్నింటినీ ఒక కిందకి తీసుకొస్తారనమాట. దాన్నే Normalization అంటారు. ఓకేనా? Normalization. ఆ Normalization కాన్సెప్ట్ తీసుకొచ్చినందుకు ఒకేసారి ఎగ్జామ్ కండక్ట్ చేయలేక ఎక్కువ సార్లు కండక్ట్ చేసి వాళ్ళందరినీ Normalization కింద తీసుకొస్తారనమాట. సో కాన్సెప్ట్ అది. సో లాభమా నష్టమా? లాభమా నష్టమా అనేది పక్కన పెట్టేస్తే ఎగ్జామ్ కండక్ట్ చేసే బోర్డు కొంచెం ఈజీగా ఉంటుంది. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే బోర్డు అనేది లాభమా నష్టమా, ఈ Normalization అనేది మనకి లాభమా నష్టమా ఖచ్చితంగా ఉపయోగమే అనే చెప్పాలి. ఒకవేళ మీరు కానీ Normalization లేకపోతే ఫస్ట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు పేపర్ ఈజీగా ఉంటే ఓకే, హార్డ్గా ఉందంటే మాత్రం వాళ్ళు అసలు ఎగ్జామ్ ఎటువంటి స్కోర్ చేయలేరు, వారికి బాగా ఇబ్బంది ఉంటుంది. మిడిల్లో ఎగ్జామ్ రాసినా కూడా పేపర్ హార్డ్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయ్యిద్ది. పేపర్ ఈజీగా ఉన్నా మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోయినా కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకనే Normalization అని అందరినీ యావరేజ్గా తీసుకొస్తారనమాట. ఒక మాటలో చెప్పాలంటే Normalization యావరేజ్ అంటారు. క్వశ్చన్ పేపర్ బట్టి నువ్వు పెట్టే యాక్యురసీ మార్క్స్ని బట్టి యావరేజ్ అంటారు. మరి ఇది లాభమా నష్టమా అంటే ఖచ్చితంగా ఫెచింగ్ అనే చెప్పాలి. అటు ఎగ్జామ్ కండక్ట్ చేసే బోర్డుకి ఫెచింగే, ఏడా ఎగ్జామ్ రాసే ఆ ఎగ్జామ్ రాసే స్టూడెంట్కి కూడా ఫెచింగే అనమాట. సో Normalization కాన్సెప్ట్ అయితే ఇది ఎందుకు తీసుకొచ్చారు. ఈ సిగ్మా ఫార్ములా మీకు అర్థం కాదని నార్మల్ వేలో చెప్పాను. ఇది ఎలా ఉందో ఒకసారి చేయండి. అసలు నెగిటివ్ మార్క్స్ వల్ల మన మీద ఎంత భారం పడుతుంది? కొన్ని సందర్భాల్లో ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే మీకు జాబ్ వస్తుంది, కొన్ని సందర్భాల్లో చేస్తే జాబ్ పోతుంది. నెగిటివ్ మార్క్స్ ప్రభావం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you so much.